ఓట్ల పండగ కోసం ఓటర్లు తరలి వెళ్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మే పదమూడవ తేదీన జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఓటేసేందుకు భారీ ఎత్తున నగరవాసులంతా కూడా తరలిపోతున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. అయితే మొత్తానికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు భారీ సంఖ్యలో ప్రజలైతే వస్తున్నటువంటి దృశ్యాలు మనము చూస్తున్నాము. ఒకవైపు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, మరొక వైపు నాంపల్లి, అదేవిధంగా కాచిగూడ రైల్వే స్టేషన్లు అన్నీ కూడా రద్దీగా మారిపోయి, అయితే ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజుల పాటు కూడా సెలవులు, అంటే ఇవాళ శనివారం, రేపు ఆదివారం, ఎల్లుండి పోలింగ్ రోజున కూడా ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించడంతో భారీ ఎత్తున అయితే ప్రజలంతా కూడా సొంతూళ్లకు తరలిపోతున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. ఎప్పుడు లేనంతగా రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు అన్నీ కూడా ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. రద్దీగా మారిపోతున్నటువంటి దృశ్యాలు అయితే మనకు కనబడుతున్నాయి. ప్రత్యేకంగా విశాఖపట్నం ఎక్స్ప్రెస్, అదేవిధంగా సిద్దిపేట స్పెషల్ ఎక్స్ప్రెస్, బెంగళూరు రాజధాని, అదేవిధంగా బీదర్ బీదర్ ఎక్స్ప్రెస్, సికింద్రాబాద్ కాజీపేట, ఇట్లా వీటితో పాటు విశాఖ లోకమాన్య తిలక్, ఇటువంటి ప్రత్యేక ఈ రైళ్లతో పాటు చెప్పండి అమ్మా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
లోపలికి విశ మేము వచ్చేసాం గుంటూరు నుంచి. విశాఖపట్నం ఎక్స్ప్రెస్ దగ్గర ఒకసారి పోయి చూడండి, కింద పడుతున్నారు. ఒకసారి మూడు సార్లు చాలా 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 రష్ ఉంది, చాలా చాలా. ఓకే, ETV నా ఇది ఏ టైం?
ఓకే, అయితే ఇది మొత్తానికైతే ప్రతి రైలుకు కూడా భారీ ఎత్తున ప్రయాణికులంతా వేలాడుతూ వెళ్తున్నట్టు ప్రయాణికులంతా కూడా చెప్తున్నారు. ఎన్ని రైలు వేసినా కూడా దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో అయితే అరవైకి పైగా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నప్పుడు కూడా ఏ రైలు కూడా ఖాళీగా వెళ్ళడం లేదు, అంతా కూడా వేలాడుతూ వెళ్తున్నటువంటి దృశ్యాలే కనబడుతున్నాయని లోపల నుంచి వచ్చినటువంటి ప్రయాణికులంతా కూడా చెప్తున్నారు. వాటికి తోడు ఇరవై మూడుకు పైగా రైళ్లకు అదనపు బోగీలను వేశామని కూడా రైల్వే శాఖ అధికారులు చెప్తున్నారు. ఒకవైపు స్లీపర్ బోగీలు, అదేవిధంగా జనరల్ బోగీలు, సెకండ్ టైర్, టూ టైర్ ఇలా అన్ని వేసినప్పటికి కూడా ఎక్కడ కూడా ఈ రద్దీని తట్టుకోలేకపోతున్నామని కూడా చెప్తున్నారు. ఏ రైలు అది బుకింగ్, అడ్వాన్స్ బుకింగ్, రిజర్వేషన్ బుకింగ్లు తీసుకున్న వాళ్ళు కూడా రిజర్వేషన్ చే తమ సీట్లోకి చేరుకునేందుకు కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని కూడా చెప్తున్నారు. సాధారణ బోగిల్లో వెళ్ళే వాళ్ళంతా కూడా రిజర్వేషన్ బోగిల్లో వచ్చి కూర్చున్నారని కూడా చెప్తున్నారు. సార్, మీరు ఎక్కడికి వెళ్తున్నారు సార్? ఏపీకి వెళ్తున్నారు, ఎట్లా ఓటింగ్ కోసమా?
భీమవరం వెళ్తున్నా ఓటింగ్ కోసం.
ఓకే, ఎట్లా సార్, ఎట్లా ఎంతమంది వెళ్తున్నారు?
మే అది మేము ఫోర్ మెంబర్స్ మొత్తం ట్రైన్ బుక్ చేసుకున్నాం, కాకినాడ స్పెషల్. అది లోపల చాలా ఉంది, పిల్లలతో ఇప్పుడు ఎట్లా వెళ్ళాలో చాలా కష్టంగా ఉంది.
ఓకే సార్, రద్దీ ఎట్లా ఉంది సార్?
మరి సెకండ్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది, ఇంకా ట్రైన్ వచ్చి హాఫ్ అన్ అవర్ ముందు వెళ్దాం అనేసి లోపల బాగా క్రౌడీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ఓటేసేందుకు వెళ్తున్నారా?
ఓటుకేనండి.
ఎట్లా ఉంది
ఎక్కువనే ఉంది చూడడానికి.
టికెట్స్ కూడా చాలా కష్టంగా దొరికాయి సార్. అది టికెట్స్.
టికెట్లు కూడా చాలా కష్టంగా దొరికాయి అంటున్నారు. రిజర్వేషన్ చేసుకున్నప్పుడు కూడా తమ బోగిల్లోకి వెళ్లేందుకు కూడా చాలా ఇబ్బందికరంగా మారిందని కూడా చెప్తున్నారు. అయితే ఇది రైల్వే స్టేషన్లో ఇలాంటి పరిస్థితి ఉంటే ఇక టీఎస్ఆర్టీసీ కూడా మూడు వేల ఐదు వందల పైచీలకు ప్రత్యేక బస్సులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిప్పుతున్నట్లు చెప్తున్నారు. అందులో నాలుగు వందల యాభైకి పైగా రిజర్వేషన్ చేసుకున్నటువంటి బస్సులను నడిపిస్తున్నామని, నిన్న మరో వంద బస్సులను రిజర్వేషన్ బస్సులను కూడా పెంచామని కూడా చెప్తున్నారు. వాటితో పాటు మరో మూడు వేలకు పైచీలకు సాధారణ బస్సులను, ప్రత్యేక బస్సులను కూడా నడిపిస్తున్నామంటున్నారు. ఎల్బీ నగర్, ఆరాంఘర్, వీటితో పాటు జేబీఎస్, ఎంజీబీఎస్ ఈ ప్రాంతాల్లో కూడా, కూకట్పల్లి ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నామని కూడా చెప్తున్నారు. అవి కూడా సరిపోవట్లేదని కూడా మరొక పక్క ప్రయాణికుల నుంచి కూడా కొన్ని విజ్ఞప్తులు వస్తున్నాయి. వాటికి తగ్గట్టుగా మరిన్ని బస్సులను నడుపుతున్నామని కూడా చెప్తున్నారు. అవి కూడా వాటికి అదనంగా సిటీ బస్సులను, గ్రేటర్ హైదరాబాద్లో తిరిగేటువంటి సిటీ బస్సులను కూడా విజయవాడ విజయవాడ వైపుకు తిప్పుతున్నట్లు కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్నారు. కేవలం ఈ ఎల్బీ నగర్ నుంచే ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే అరవైకి పైగా ఈ సిటీ బస్సులను విజయవాడ వరకు విజయవాడ వైపు రూట్లో తిప్పినట్లు కూడా చెప్తున్నారు. అక్కడ నుంచి ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ఈ ప్రాంతాలకు కూడా ఈ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడిపిస్తుంది. ముఖ్యంగా అయితే ఏపీలో పోలింగ్ ఓటేసేందుకైతే చాలామంది ఆసక్తి చూపిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. దీన్ని బట్టి ఎక్కడి రైళ్లు, ఎన్ని రైళ్లు వేసినా కూడా సరిపోవట్లేదు, ఎన్ని బస్సులు వేసినా కూడా సరిపోవట్లేదు. దీనికి తోడు ప్రైవేటు ట్రావెల్స్ని కూడా ఆశ్రయించి వెళ్తున్న వాళ్ళు కూడా చాలామంది కనబడుతున్నారు. ప్రైవేటు ట్రావెల్స్ అయితే రెండు మూడింతలు అదనపు ధరల్ని కూడా, టికెట్ రేట్లను కూడా పెంచినట్లు కూడా చెప్తున్నారు. ఈ అయినప్పటికీ కూడా ఓటు వినియోగించుకునేందుకు తాము తమ తమ సొంత ప్రదేశాలకు వెళ్తున్నామని కూడా చెప్తున్నారు. వీటికి తోడు కొంతమంది ఏవి కూడా అంటే అటు రైళ్లలో బెర్తులు దొరకని వాళ్ళు, సీ టికెట్లు దొరకని వాళ్ళు, ఈ ఆర్టీసీ బస్సులో సీట్లు దొరకని వాళ్ళు అంతా కూడా తమ తమ సొంత వాహనాల్లో వెళ్లేందుకైతే ప్రయత్నిస్తున్నారు. ఇది ఇక్కడ మొత్తానికి ఎక్కడ చూసినా కూడా రద్దీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ తాజా పరిస్థితి ఓటీ.